స్మార్ట్ విజన్ కంటి వైద్య శిబిరం నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో మంగళవారం నాడు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని డాక్టర్ బికరం రాజేంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షణలో రాపూర్లోని షాదీ మంజిలి ఆవరణలో ఏర్పాటు చేశామని మంగళవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలకు సీనియర్ వైద్య నిపుణులైన అనుభవం గల స్పెషలిస్ట్ డాక్టర్లు డాక్టర్ సందీప్ మరియు రాంబాబు ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి తగు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. నెల్లూరు జిల్లాలోని ప్రతి మండల కేంద్రాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. కంటి సమస్యలతో బాధపడేవారు ఈ ఉచిత వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ ఉచిత వైద్య శిబిరాల్లో నూట యాభై మందికి పరీక్షలను ఉచితంగా నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ, డెబ్బై ఐదు రోగులకు ఉచిత కంటి అద్ద అద్దాలు, ఎనభై మందికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ డాక్టర్ కందుకూరి చంద్రశేఖర్ మరియు ఆర్ఎంపీ డాక్టర్ మస్తాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నిది ఇప్పుడు ఇప్పుడు అక్కడ చూడండి, చూడు, ఇప్పుడు చూడు. దీంట్లో చిన్న రంధ్రం ఉంటుంది, దాంట్లో చూడండి. కంటికి ముందు ఏమైనా దెబ్బ తగిలిందా? ఇంతకుముందు దెబ్బ ఏమైనా తగిలిందా? కంటికి దెబ్బ తగిలిందా? మాటలు రావా?